Hi friends, welcome back to my channel Yarlagadda Nani vlogs and cooking. ఈరోజు వీడియోలో మనం prawns fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ prawns fry పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు మనం ఈ ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ప్రాన్స్ కొనుక్కున్నప్పుడు ఇలా క్లీన్ చేసి ఇస్తారు కదా ఫ్రెండ్స్ ప్రాన్స్ని. మనం వీటిని డైరెక్ట్గా వండేసుకుంటాం. అలా వండుకోకూడదు ఫ్రెండ్స్, ఇందులో ఇంకా చాలా డస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాన్స్కి మనకి వెనక వైపు ఇలా నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇలా ఏనలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తీసేయటం వల్ల మనకి ప్రాన్స్ మనం ఎంత తిన్నా వాతం చేయకుండా ఉంటుంది. అలాగే బాడీ పెయిన్స్ అవి లేకుండా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలా చేయటం వల్ల. ఇలా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత డస్ట్ ఉందో, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా ఆల్రెడీ మనకి మార్కెట్లో ఇలా క్లీన్ చేసి ఇస్తారు కదా, మనం ఈ వెనక వైపు ఇలా చాక్తో సన్నగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇదంతా ఇలా సపరేట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్రాన్స్ అన్నిటిని కూడా అలాగే నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఇవన్నీ బాగా నీట్గా ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. వెనక వైపు కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాన్స్ నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, ఇవి అన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం.
మనం ఇలా గిన్నెలోకి తీసుకున్న ప్రాన్స్లో ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెమే వేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు పసుపు బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రొయ్యల్ని స్టవ్ అంటించుకుని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఈ రొయ్యల్ని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం ఇలానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రాన్స్ కుక్ అవటం స్టార్ట్ అయిపోయింది కదా, వాటర్ వచ్చాయి కదా ఫ్రెండ్స్. మనం ఏం వాటర్ యాడ్ చేయకుండానే చాలా వాటర్ వచ్చేసాయి కదా. మనం ఈ వాటర్ అంతా వంచేసుకోవాలి, లేదంటే ఈ వాటర్తోనే ప్రాన్స్ మొత్తం ఉడికిచ్చేస్తే రబ్బర్లా గట్టిగా అయిపోతాయి. ప్లస్ ఈ వాటర్ అంతా ఇందులోనే ఉడికిచ్చేస్తే కూర అంతా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అసలు మనం ఇంకెంత బాగా ఫ్రై చేసుకున్నా కూడా ఆ స్మెల్ అనేది పోదు. ఇప్పుడు నేను ఈ వాటర్ని వంచేసుకుంటాను స్టవ్ సిమ్లో పెట్టుకుని, ఎందుకంటే మళ్ళీ మనం ఈ ప్రాన్స్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక నిమిషం ఇలా ఈ వాటర్ అంతా వంచేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వంచేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలానే పొయ్యి మీద పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వాటర్ ఎలా వస్తుందో. ఈ వాటర్ అంతా మనకి వేస్ట్ ఇంకా పారే పడేయడమే. మన ప్రాన్స్ ఇలా ఇంకొక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రాన్స్ బాగా కుక్ అయిపోయాయి. ఇవి తీసి మనం ఒక బౌల్లో పెట్టుకుందాం. ఫ్రెండ్స్, కుక్ చేసుకున్న ప్రాన్స్ని ఇలా ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కావాల్సిన మసాలాలు చూసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, ఇవి రెండు మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ పచ్చిమిర్చి ఇలా బారుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆనియన్ ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్టవ్ అంటించుకుని కడాయి పెట్టుకుందాం ఫ్రై కోసం. ఇప్పుడు మనం ఈ కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం.
ఆనియన్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఆనియన్ పచ్చిమిర్చిని మూత పెట్టి మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి ఎంతవరకు ఫ్రై అయిందో మూత తీసి చూసుకుందాం. మనం వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ఇప్పుడు కొంచెం లైట్గా ట్రాన్స్పరెంట్గా అయింది కదా. ఇప్పుడు మనం ప్రాన్స్ కుక్ చేసి ఉంచుకున్న ప్రాన్స్ని ఈ ఆనియన్ పచ్చిమిర్చిలో యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ ఇప్పుడే బాగా ఫ్రై అయిపోతే ప్రాన్స్తో పాటు మళ్ళీ వేగుతాయి కాబట్టి అప్పుడు మన కర్రీ ప్రిపేర్ అయ్యేటప్పటికి ఆనియన్స్ మాడిపోతాయి. అందుకని ఇలా లైట్గా ట్రాన్స్పరెంట్గా అయినప్పుడే మనం ప్రాన్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న ప్రాన్స్ కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇందాక మనం ప్రాన్స్ కుక్ చేసేటప్పుడు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు ఉప్పుని వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేసిన ఉప్పు పసుపు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం రొయ్యల్ని మూత పెట్టకుండా ఇలానే ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఫ్రెండ్స్, మన ప్రాన్స్ ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన prawns fry అయిపోయాయి కాబట్టి ఫ్రెండ్స్, మన ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇందాక మనకు ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయిపోయాయి. మనం ఫస్టే ఇలా బాగా ఫ్రై అవనిస్తే ఇప్పుడు మాడిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకుందాం. మజ్జుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటకుండా ఉండటం కోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఈ ప్రాన్స్ మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం అంతా పచ్చివాసన పోయి డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకునే ఫ్రై కాబట్టి ఇదంతా చాలా డ్రైగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన prawns fry కంప్లీట్ అయిపోయింది. బాగా ఫ్రై అయిపోయింది. ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా వేసుకుందాం. మనం కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన prawns fry కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన prawns fry రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను మన ఛానల్లో గోంగూర పచ్చిరొయ్యలు కూడా కర్రీ ప్రిపేర్ చేసి పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.